Hi viewers, welcome to our channel. నిజామాబాద్లో ఉన్నటువంటి గంగా భవానీ హాస్పిటల్ కోలోరెక్టల్ సర్జన్, ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ డి గోవిందరావు గారు మనతో పాటు ఉన్నారు. fistula అంటే ఏంటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటి గురించి ఒకసారి డాక్టర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
Yeah, fine, thank you. బాగున్నాను.
Okay sir. Sir, fistula అంటే ఏంటి, అసలు ఎలా వస్తుంది అది?
మలద్వారం దగ్గర ఈ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది, అంటే అక్కడే వస్తుంది fistula అనేది. ఏమైతుందంటే fistula అనే దానికి ఇప్పుడు మామూలు వాడుక భాషలో మనకి తెలుగులో అయితే మూలశంకము, తర్వాత భగీంద్రము, తర్వాత సెగ్గడ్డ అలాంటి వర్డ్స్ ఉంటాయి. అయితే ఇది ఏమైతుందంటే లోపల యానల్ గ్లాండ్స్ ఉంటాయి. యానల్ గ్లాండ్స్లో అవి యానల్ గ్లాండ్స్ బ్లాక్ అయిపోతాయి ఏమన్నా ఫీకల్ మ్యాటర్తో. ఆ గ్లాండ్స్ బ్లాక్ అవడం వల్ల దాంతోనే చీము వచ్చేస్తుంది, చీము గడ్డ ఏర్పడుతుంది. ఆ చీము గడ్డ అనేది డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్స్లో లోపలికి బయటికి అలా వేరే వేరే డైరెక్షన్లో వెళ్ళి అది ఏమో దారి ఏర్పరచుకుంటుంది. అప్పుడు అది ఎక్కడైనా పలగొచ్చు, లోపల పలగొచ్చు, బయట పలగొచ్చు. ఆ పలిగిన తర్వాత ఎప్పటికీ అందులోంచి చీము కారుతూ ఉంటుంది. ఇక ఒక సైడ్ దారి ఏర్పడుతుంది అన్నట్టు. ఇక అక్కడ నుంచి చీము కారుతూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చి నొప్పి వచ్చి మళ్ళీ చీము రావడం, మళ్ళీ కొన్ని రోజులు తగ్గినట్టే తగ్గుతుంది, మళ్ళీ మళ్ళీ చీము రావడం.
ఓకే.
ఒకటి ఫిస్ట్లో ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, అంటే డిపెండింగ్ ఆన్ the severity. కొంతమంది మూడు మూడు ఫిస్టులాలు కూడా ఉంటాయి ఒకటే టైం. అంటే సైడ్ వేలో అట్లా ఏర్పడతాయి ఫిస్టులాస్.
అంటే fistula ఒక పర్సన్కే అలా
టూ ఫిస్టులాస్ ఉండొచ్చు, త్రీ ఉండొచ్చు, మోర్ దెన్ త్రీ కూడా ఉంటాయి. చాలా మందికి చేసిన అది.
అంటే రావడానికి రీజన్ అయితే?
రీజన్ అయితే ఏం లేదు, అదే నేను చెప్పినట్టు యానల్ గ్లాండ్లో ఇన్ఫెక్షన్ వచ్చేసి ఆయన ఇన్ఫెక్షన్ కాస్త లోపల అది ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతుంది డిఫరెంట్ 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 ఏరియాస్లో. ఆ స్ప్రెడ్ అయిన దాన్ని బట్టి ఆ fistula యొక్క గ్రేడ్ ఏర్పడుతుంది. కొన్ని హై fistula అంటాము, కొన్ని లో fistula అంటాము, కొన్ని మీడియం ఫిస్టులాస్ అంటాము. ఈ టైప్లో ఏర్పడతాయి అవి.
అంటే ఫిస్టులాలో కూడా ఇలాంటి టైప్స్ ఓకే, fistula అని అసలు నార్మల్ గా మనం ఆ లక్షణాలను ఎలా గుర్తిస్తారు సార్?
టైప్స్ ఉంటాయి, టైప్స్. fistula అనేది ఏంటంటే ఇదే, ఫస్ట్ సడన్గా 2-3 డేస్లోనే విపరీతమైన నొప్పి వచ్చేసి మలద్వారం దగ్గర గడ్డలాగా ఏర్పడుతుంది, కంతిలాగా ఏర్పడుతుంది. ఆ విపరీతమైన నొప్పి ఉంటుంది, భరించలేనంత నొప్పి, జ్వరము, తర్వాత కాళ్ళు చేతులు గుంజడం అలాంటివి ఉంటాయి. అలా అలా అయిన తర్వాత వాళ్ళకి అది సడన్గా ఎందుకు వచ్చింది నాకు ఇది అని కన్ఫ్యూజ్ అయిపోతుంది. అంత తొందరగా నాకు ఎందుకు వచ్చింది? డాక్టర్ దగ్గరికి పోగానే డాక్టర్ ఇట్లా ఉంది, fistula ప్రాబ్లం ఉంది, దీనికి ఆపరేషన్ చేస్తాను. లేదు సార్, నేను 3 రోజుల కింద బాగున్నాను, ఇప్పుడు అంత తొందరలో ఎట్లా డెవలప్ అవుతుంది అంటే ఇది అంతే, అది వచ్చుడే అట్లా వస్తుంది, ఎక్స్ప్రెస్ అన్నట్టుగా.
ఓకే.
అలా వచ్చి చాలా సివియర్ పెయిన్ అట్లా వచ్చేస్తుంది. ఆ టైంలోనే ఆపరేషన్ చేసి తీసేస్తే చాలా ఈజీగా తొందరగా మానిపోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇక మందులు వాడదామని చెప్పేసి మెడిసిన్ వాడతారు. అప్పుడు ఏం చేస్తుంది అది, ఆ fistula అనేది ఎక్కడైనా పలిగిపోతుంది, పలిగిపోయి ఆ చీమ వెళ్ళిపోతుంది అక్కడ నుంచి.
ఓకే.
ఆ చీము ఏర్పడిన దారి మళ్ళీ మూసుకుపోదు.
ఓకే.
ఈ లోపల దాకా కనెక్షన్ ఉంటుంది. యానల్ కెనాల్ నుంచి ఇక్కడ కనెక్షన్ ఉంటుంది. సో దాంట్లోంచి మలం రావడము, తర్వాత చీము రావడము, ఎప్పుడు నొప్పి ఉండడము, అప్పుడప్పుడు తగ్గినట్టే అనిపిస్తే మళ్ళీ స్టార్ట్ అయింది.
ఓకే.
సో ఇది ఒక్కొక్కరికి 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కూడా ఇట్లా మోస్తున్న వాళ్ళు ఉంటారు. ఆ చీమ వస్తూ ఉంటుంది, నొప్పి ఉంటుంది, కూర్చోరాదు. తర్వాత అది ఆ చీమ వస్తుంది అంటే బాటం తడిసిపోతూ ఉంటుంది, లోపల క్లాత్ వేసుకొని తిరుగుతూ ఉంటారు, కొంతమంది డైపర్లు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ప్రైవేట్ పార్ట్ ఇష్యూ కాబట్టి ఎవరికి చెప్పుకోలేక సీక్రెట్గా ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకుందామా నాటు వైద్యుల దగ్గర అక్కడ ఇక్కడ ట్రై చేస్తూ ఉంటారు వీళ్ళు.
అవును.
దీనికి సపరేట్ డాక్టర్ ఒకరు ఉంటారు, కోలోరెక్టల్ సర్జన్ ఒకరు ఉంటారు అనే విషయం చాలా మందికి తెలియదు అన్నట్టు. సో జనరల్ సర్జన్ దగ్గర చేసుకుంటారు. చేసుకుంటే వాళ్ళు ఏం చేస్తారు, పూర్తిగా దాన్ని రూట్ నుంచి తీయకుండా పైన పైన మాత్రమే తీసేసి వదిలేస్తారు. సో అప్పటికే కొంతవరకు అది నొప్పి తగ్గిస్తుంది, కానీ తర్వాత మళ్ళీ చీము కారుతూనే ఉంటుంది ఇంకా.
ఓకే.
సో అది ఈ సిమ్టమ్స్ అన్నట్టు.
ఓకే. నార్మల్గా ఈ fistula అనే ప్రాబ్లమ్కి ఎలాంటి పరీక్షలు అవసరం సార్ అసలు?
ఆ పరీక్షలు మామూలుగా క్లినికల్ ఎగ్జామినేషన్ చాలా ఇంపార్టెంట్. మేమే మన ఎక్స్పర్టైజ్తో మొత్తం ఈ fistula ఎటు పోతుంది, ఎక్కడికి వెళ్తుంది, మళ్ళీ దీని ట్రీట్మెంట్ ఎట్లా చేయాలో అంతా తెలిసిపోతుంది అన్న ఎక్స్పర్ట్ డాక్టర్ అయితే. కొంత ఎక్స్పర్టైజ్ లేని వాళ్ళు కొంతమంది ఎంఆర్ఐ ఫిస్టులోగ్రామ్ అని చెప్పిస్తారు. అది కొంతవరకు ఒక బెటర్గా ఉంటుంది. అంటే డయాగ్నోసిస్కి తెలియని వాళ్ళకి.
ఓకే.
నేనైతే జనరల్గా ఎంఆర్ఐ ఫిస్టులోగ్రామ్ చేయకపోయాను, ఎందుకంటే అది ఒక కాస్ట్ కూడుకున్న టెస్ట్. అది అల్టిమేట్లీ ట్రీట్మెంట్ నేనే చేయాలి. సో నేను ఆల్రెడీ తెలిసిపోయింది కాబట్టి నేను చేపియను. ఒకటి ఎవరైనా అడిగితే సార్ నాకు ఎంఆర్ఐ ఫిస్టులోగ్రామ్ రాయమంటే రాస్తాను అంతే. ఎందుకంటే కాస్ట్లీ అది, 8,000 9,000 రూపీస్ ఒక టెస్ట్ అది. సో వాళ్ళకి 9,000 ఈ మెడిసిన్ ట్రీట్మెంట్కి పనికి వస్తుంది కదా అని చెప్పి నేను కాస్ట్ కొంచెం వాళ్ళకి బెనిఫిట్ అయితే ఎంఆర్ఐ చేపియాను. ఎవరైనా అడిగితే లేకపోతే ఇన్సూరెన్స్ వాళ్ళు అడుగుతారని చెప్పేసి చెప్పిస్తాను కొంతమందికి.
ఓకే. అండ్ ఇది దీనికి మనకి దగ్గర మీ హాస్పిటల్లో చికిత్స ఎలా ఉంది? అండ్ మళ్ళీ తిరిగి రాకుండా, అంటే కొంతమంది ట్రీట్మెంట్ తీసుకుని కూడా మళ్ళీ వస్తే ఇబ్బంది పడతారు.
యా యా మళ్ళీ మళ్ళీ వస్తుంది అది.
సో
fistula ఇది నోటోరియస్ డిసీజ్ అంటారు చూడు, నోటోరియస్ డిసీజ్ అన్నట్టు.
ఎస్ ఎస్
నోటోరియస్ అంటే బాగా మొండి రోగం. అంటే ఆ మొండి రోగం ఎందుకు అయిందంటే ఇది చాలామందికి దీని నుంచి టెక్నిక్స్ లేవు.
అవును.
పాతకాలంలో అంతా కూడాను అంత అడ్వాన్స్ మిషన్స్ లేవు.
అవును.
సో వాళ్ళు చేసే వాళ్ళకి అయింది చేసేవాళ్ళు, సగం తీసి వదిలేస్తారు.
అవును.
లోపల కండరాలు ఉంటాయి, మోషన్ కంట్రోల్ చేసే కండరాలు ఉంటాయి.
అవును.
అవి డ్యామేజ్ అయితే ఇంకా పెద్ద ప్రాబ్లం అని చెప్పేసి కొంత ఎంత కొంత చేసి వదిలేసేవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే దాన్ని ప్రాపర్గా ట్రైనింగ్ తీసుకొని ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రాపర్గా ట్రైనింగ్ తీసుకొని ఈ ఫిస్టులాని మాత్రమే తీసి కండరాలు అంటే ఈ కంట్రోల్ మోషన్ కంట్రోల్ చేసే కండరాలని డ్యామేజ్ చేయకుండా ఈ మొత్తం రూట్ నుంచి తీస్తే తప్ప ఈ fistula మానదు.
ఓకే.
ఒక ఏమాత్రం మొత్తం 90% చేసి 1% 10% వదిలేసినా మళ్ళీ అక్కడికి మొదటికి వచ్చేస్తుంది, మళ్ళీ చిగురిచ్చేస్తుంది.
ఓకే.
అట్లా అందుకోసమే ఇప్పుడు లేటెస్ట్గా మనము లేజర్తో చేస్తున్నాం. లేజర్లో 2 టైప్స్ ఉంటాయి.
ఓకే.
లేజర్స్లో ఒకటేమో ఇట్లా లేజర్ లోపల పంపించి కాల్ చేయడం, అది చాలా సక్సెస్ కాదు, అది మళ్ళీ చిగురిస్తుంది. లేజర్తో ఏంటంటే మొత్తం రూట్ నుంచి ఆ కంతి లాగా ఉంటుంది కదా, అది మొత్తం తీసేస్తాం అన్నట్టు.
ఓకే.
అది తీస్తేనే అప్పుడు దాని మూలం అంటే రూట్ని తీసేస్తేనే అప్పుడు అది నయం అవుతుంది.
రూట్ తీసేస్తేనే. ఓకే.
లేకపోతే మీరు నా దగ్గర ఒకరు 10 సార్లు ఫెయిల్ అయిన వాళ్ళు వస్తారు పేషెంట్లు. 10 సార్లు ఫెయిల్ అయిన వాళ్ళు అసలు లైఫ్లో ఇది తగ్గదు, ఇంకా మనతో కాదు అన్నట్టు అనుకున్నారు. ఇప్పుడు ఈ మధ్య నేను కొన్ని ప్రోగ్రాంలు చేయడం వల్ల కొంత జనాలకి తెలుస్తుంది. నా పేషెంట్లు కూడా ఇప్పుడు చాలా, ఇప్పుడు మనకు ఆంధ్ర నుంచి వస్తున్నారు, మహారాష్ట్ర నుంచి వస్తారు, యూకే, యుఏ, కెనడా నుంచి వస్తున్న పేషెంట్లు, మన ఇండియన్స్ అక్కడ ఉన్న వాళ్ళు యుఎస్ఏ నుంచి, ఆస్ట్రేలియా నుంచి వస్తారు.
అవును.
ఇది ఏంటంటే నా హాస్పిటల్ నిజామాబాద్లో ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్లో ఏంటంటే అన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, కానీ అక్కడ వాళ్ళకు కూడా కొంచెం ప్రజలకు కూడా సర్వీస్ చేసినట్టు ఉంటుంది. ప్రతి ఒక్కడు హైదరాబాద్ రావడం అంటే భయపడతారు ట్రీట్మెంట్ కోసమని. సో నిజామాబాద్లోనే నేను నా ఓన్ హాస్పిటల్ ఉంది. నా ఓన్ హాస్పిటల్లో మొత్తం 20 బెడ్స్ హాస్పిటల్ ఉంది. పేషెంట్ ఎవరైనా రాత్రి వచ్చినా కానీ లేట్గా వచ్చినా కానీ వాళ్ళకి బెడ్స్ ఇస్తాము. ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అసలు నార్మల్‌గా fistula రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
fistula రాకుండా జాగ్రత్తలు ఏంటంటే ప్రత్యేకంగా ఏం లేవు. మెయిన్ fistula కొంతమందిలో ఏంటంటే మలబద్ధకం ఉన్న వాళ్ళలో ఎక్కువ వస్తుంది.
ఓకే.
మలబద్ధకం ఎక్కువ ఉన్న వాళ్ళలో బాగా ముక్కి మోషన్ చేయడం వల్ల ఆ గ్లాండ్లోకి ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది.
హుహు.
సో అది ఒకటి ప్రివెన్షన్ కోసం ఆ మలబద్ధకం లేకుండా చేసుకోవడం ఒకటి. దానికి ఇప్పుడు పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు, తర్వాత గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవి ఎక్కువ తీసుకోవాలి.
అవును.
ఎక్సర్సైజ్, వాటర్, ఇవి అంతకంటే ఏం లేదు. వచ్చిందా ఏం చేయలేము, ఇది వచ్చిందా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే.
ఓకే. దీనికి ఏమన్నా ఏజ్ లిమిట్ అలా ఉంటుందా సార్?
ఏజ్ లిమిట్ ఏం లేదు. నేను ఇప్పుడు 4 years అబ్బాయికి fistula చేసినాను, 80 years అబ్బాయికి కూడా fistula చేస్తున్నాను.
My God!
4 years అబ్బాయిలు ఇద్దరికి ఈ మధ్య ఇద్దరికి చేసిన నేను 4 years.
Okay.
అది ఏజ్ ఏం లిమిట్ లేదు. మామూలుగా అయితే మిడిల్ ఏజ్ వాళ్ళకి ఎక్కువ వస్తుంది, యంగ్ ఏజ్ అంటే లైక్ 25 to 30, 40 వాళ్ళకి ఎక్కువ వస్తుంది.
అవును.
బట్ అన్ని ఏజెస్లో రావచ్చు, ఏం లేదు.
ఏజ్ లిమిట్ ఏమీ లేదు. మెయిన్‌గా ఫుడ్‌లో తీసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుందా సార్?
ఫుడ్లో స్ట్రెస్, స్ట్రెయిన్, ఈ తర్వాత బాగా స్ట్రెస్ ఉన్న వాళ్ళకి కూడా రావచ్చు.
సో మీ గంగా భవానీ హాస్పిటల్లో ఆధునిక చికిత్సలు ఏమున్నాయి?
ఇప్పుడు ఆధునిక చికిత్సల్లో ఏంటంటే, నేను యాక్చువల్లీ ఇది నేను ఇంతకుముందు జనరల్ సర్జరీ ప్రాక్టీస్ చేసేవాడిని. అయితే ఈ ప్రాబ్లమ్స్కి ఎవ్వరూ ట్రీట్మెంట్ చేయట్లేదు. ఈవెన్ నాకు కూడా రాదు సరిగా. అప్పుడు నేను దీనికోసమని స్పెషల్గా ముంబై, సింగపూర్, మలేషియా లాంటి కంట్రీల్లో ఒక చాలా రోజులు వన్ ఇయర్ ట్రైనింగ్ తీసుకొని ఒక స్పెషల్ హాస్పిటల్, ఓన్లీ ఈ హాస్పిటల్లో ఇది మాత్రమే చేస్తాం మేము.
Only fistula, piles.
Fistula, piles, fissures. ఫిస్టులాకి ఇంకా చాలా స్పెషల్ అన్నట్టుగా. మీకు ఎక్కడ fistula ఏ డాక్టర్ దగ్గర పోయినా fistula treatment చెప్పేటప్పుడు డాక్టర్ ఏమంటారంటే, చేస్తామండి, ఒక 90% గ్యారంటీ ఇస్తాం, 10% మాత్రం మేము ఇవ్వలేమని చెప్తారు. ఎందుకంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ లేదు. కాన్ఫిడెన్స్ లేక అట్లా ఛాన్స్ తీసుకోరు అన్నట్టు అలా అని చెప్పేసి. కానీ నా దగ్గర ఇప్పుడు దాకా ఎన్ని ఫిస్టులాలు చేసినా, ఓ 10-10 సార్లు ఫెయిల్ అయిన ఫిస్టులాలు కూడా నేను చేసి దాన్ని సక్సెస్ చేసిన. ఆ తర్వాత వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు 2 టైప్స్ ఆఫ్ లేజరు, తర్వాత సర్జరీ. లేజర్లో నేను చెప్పినట్టు ఇందాక చెప్పినట్టు లేజర్లో ఒకటి జస్ట్ లోపల అది కాల్చడం అనేది అది సక్సెస్ కాదు, ఫెయిల్ అవుతాయి. అందరూ అది చేస్తూ ఉంటారు, లేజర్తో చేసినాము కటింగ్ లేదు అది అని చెప్పేసి. కానీ అది మానదు, 100% మానదు. తర్వాత లేజర్తోనే ఆ రూట్ నుంచి మొత్తం కట్ చేసుకుంటా ఆ చెడిపోయిన పదార్థం మొత్తం తీసేసేదాకా అది మానదు. సో ఇది లేటెస్ట్ ఇప్పుడు.
ఓకే. నార్మల్గా ఇప్పుడు fistula అంటే కంపల్సరీగా ఆపరేషన్ సార్? ఆపరేషన్ ఒకవేళ చేసుకోకపోతే ఏమవుతుంది?
ఆపరేషన్
ఒకవేళ ఆపరేషన్ చేసుకోకపోతే ఏమవుతుంది?
ఆపరేషన్ చేసుకోకపోతే ఇది ఇప్పుడు ఒక fistula ఉన్నది పోయి 2 కావచ్చు, ఒక 2 పోయి మూడోది కావచ్చు. అది సైడ్కి పాకుతుంది, ఇంకా లోపలికి స్ప్రెడ్ అవుతుంది, లోపలికి ఇంకా డీప్ వెళ్ళిపోతుంది.
స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
తర్వాత అప్పుడప్పుడు ఇది మొత్తం మూసుకుపోయి బాగా సివియర్ సెప్సిస్ అంటే బాడీ లోపల పాయిజన్ ఎక్కువై ప్రాణాపాయ పరిస్థితులు వస్తాయి కొంతమంది.
అవును.
తర్వాత ఎక్కువ రోజులు అంటే ఒక 4-5 ఇయర్స్ 6 ఇయర్స్ ఎక్కువ రోజులు దాంట్లో క్యాన్సర్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఏదైనా పుండు మానట్లేదు అంటే దానికి ఏదో రీజన్ ఉంటుంది. ఇది మానట్లేదు అందుకోసమే అది దానికి ఆ మొత్తం రూట్ నుంచి తీసేదాకా మానదు. ఇవి కాంప్లికేషన్స్ ఉంటాయి. క్యాన్సర్ ఒకటి, తర్వాత మళ్ళీ పెద్ద కావడం fistula.
ఈ fistula fistula అంటే నార్మల్గా ఈ సర్జరీస్ ఇవి రాకముందు అంటే ఓల్డ్ ఏజ్ ఆ టైంలో చాలా మంది ఆ టైంలో నాటు వైద్యం ఎక్కువగా యూజ్ చేసేవారు కదా.
అవును.
సో ఆ నాటు వైద్యం ద్వారా వచ్చే పరిణామాలు ఏముంటాయంటారు?
నాటు వైద్యంలో ఏంటంటే అప్పుడు మనకు టెక్నాలజీ లేని రోజుల్లో అప్పుడు ఏదో ఒకటి ఉపశమనం కోసం అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ దారం ఉంటుంది ఒకటి, ఆ దారం పెట్టేసి ఇట్లా కట్టేస్తారు.
అవును.
కట్టేస్తే అది చాలా అంటే దాంట్లో కెమికల్ దారం అది. ఆ దారం కట్టేస్తే అది రోజు ఇట్లా కట్టేస్తే ఆ జంతువుల్ని కట్టేసినట్టు, అంటే ఇప్పుడు ఒక లైవ్ బాడీని కట్టేస్తే అది కట్ చేసుకుంటూ వస్తుంది ఇట్లా లోపల నుంచి.
ఓకే.
భయంకరమైన నొప్పి ఉంటుంది. రోజు మళ్ళా ఒక వారంకి 10 రోజుల తర్వాత మార్చాల్సి వస్తుంది. అది భయంకరమైన నొప్పి ఉంటుంది. మళ్ళీ అన్ని కంటాలు కట్ అయిపోతుంది అంటారు.
అది లోపల నుంచి కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా వస్తుంది బయటికి. అది చాలా అంటే అది మరీ అసలు అది దాన్ని ఒక విధంగా చెప్పాలంటే ఒక జంతువులకి ఇచ్చే ట్రీట్మెంట్ లాగా ఉంటుంది. అది భయంకరమైన నొప్పి ఉంటుంది, మళ్ళా పెద్ద పుండు అవుతుంది, తర్వాత అది మొత్తం ఈ కండరాలన్నీ కట్ అయిపోతాయి. మ్యాక్సిమం ఇన్కాంటినెన్స్ వచ్చేస్తాయి పేషెంట్స్కి, చాలామంది ఇన్కాంటినెన్స్ వచ్చేస్తుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది ఈ నాటు వైద్యం వల్ల.
ఓకే. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే చాలామంది సీక్రెట్గా అయిపోతుంది, తక్కువ ధరగా అయిపోతుంది, ఆపరేషన్ లేకుండా.
అవును.
వాళ్ళు చాలా చాలా తెలివిగా మాట్లాడతారు మన నాటు వైద్యులు. వాళ్ళు ఏమంటారంటే మీకు ఆపరేషన్ లేకుండా తగ్గించేస్తానండి అని చెప్పేసి. అప్పుడు వాళ్ళు అరే ఆపరేషన్ లేకుండా అయిపోతుంది, నాకు ఇంకా నొప్పి ఉండదు అని చెప్పి. అసలు నొప్పి ఇక్కడ ఉంటుంది, అసలు ఆపరేషన్లో నొప్పి ఉండదు, ఎందుకంటే మత్తు ఇచ్చి చేస్తాం.
అవును.
ఇది మత్తు లేదు ఏం లేదు, జంతువులు లెక్కనే, జంతువుని కట్టేసినట్టు కట్టేస్తాడు. ఏమైనా అంటే ఇదే ఉంటుంది అంటాడు, నేను ఆపరేషన్ చేయలేదు. ఏమైనా ప్రాబ్లం వచ్చి చాలా మంది అక్కడ ప్రాబ్లం అయి నా దగ్గరకు వస్తారు, ఇన్ఫెక్షన్ అయ్యి వస్తారు, అక్కడ మొత్తం చెడిపోయి, తర్వాత ఈ బ్లీడింగ్తో వస్తారు, తర్వాత ఈ దారం ఇది మలద్వారం అనేది చిన్నగా అయిపోతుంది చాలా మందిలో, కొంతమందిలో పెద్దగా అయిపోతుంది.
అవును.
అవన్నీ కూడా నేను రిపేర్ చేస్తాను.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర ఆ పేషెంట్లు కూడా బాగా వస్తారు, అక్కడ ఇక్కడ బాగా అక్కడ నష్టపోయిన వాళ్ళు నా దగ్గరకు వస్తారు మళ్ళీ.
అక్కడ ఫెయిల్ అయిన వాళ్ళు మీ దగ్గరకొచ్చి యెస్.
అప్పుడు తెలుసుకొని దీనికి ఎవరు స్పెషలిస్ట్ అంటే నా దగ్గరకు వస్తారు.
యెస్.
ఇప్పుడు
ఓకే. ఇప్పటి వరకు ఎన్ని చేసుంటారు సార్?
చాలా చేసిన అలాంటి ఇప్పుడు అసలు అంటే వారంలో ఒక 2-3 ఆ కేసులు వాళ్ళ చేసి అక్కడ చేసుకుని వచ్చిన వాళ్ళు నా దగ్గరికి వస్తారు.
ఓకే.
అలాగే అంటే తెలియక ఒకటి ఫ్రెండ్స్ చెప్పేస్తారు, ఏ ఇక్కడ చేసుకో ఏం కాదు, అక్కడ మా ఆవిడ చేసుకున్నాడు మంచిగా అయిపోయిందని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల ఈజీగా వెళ్ళిపోతారు వాళ్ళ దగ్గర.
అవును.
వాడేమో నేను ఆపరేషన్ లేకుండా బాగా వందల పత్యాలు చెప్తాడు. మళ్ళీ వందల పత్యాలు చెప్పేసరికి ఏదో ఒకటి తినేస్తాడు, వీడే పోయి సరెండర్ చేస్తాడు.
అవును.
సార్ మీరు ఇది తినొద్దన్నారు కానీ నేను తినేసినాను, నాదే తప్పు అని యాక్సెప్ట్ వీడే ప్రమోట్ చేస్తూ ఉంటాడు. అట్లా ఒక 100 చెప్తే పత్యాలు ఏం అర్థం పర్థం లేదు, మొత్తం ఇక ఏం తినొద్దు అన్నట్టు పెట్టేస్తాడు. ఇక
హ్మ్. నాటు వైద్యంలో అదొక హ్మ్.
నాటు వైద్యంలో వాళ్ళు అంటే వాళ్ళ సైడ్ తప్పు ఉండొద్దని నీ పత్యాలు చెప్తారు.
హ్మ్. కొంత పరిజ్ఞానం లేక కూడా చాలా మంది
పరిజ్ఞానం లేదని కాదండి, ఇది ఏంటంటే వాళ్ళు చేసే మార్కెటింగ్ ఎట్లా ఉంటుంది. వాళ్ళు ఎట్లా చేస్తారంటే జనాలకి మీకు 100% గ్యారంటీ అని రాసి ఉంటుంది అక్కడ, 100% గ్యారంటీ ఆపరేషన్ లేకుండా అని మిస్గైడ్ చేస్తుంటారు.
అవును. అవును.
ఆపరేషన్ లేకుండా 100% గ్యారంటీ ఇదేదో ఇది ఏమంటారు చూడు, ఈ జిమ్ముకు లాగా ఉంటుంది.
అవును. చాలా మంది యెస్. యెస్. యెస్.
ఆ జిమ్ముకు లాగా అనిపించేసరికి ఆపరేషన్ లేకుండా మళ్ళీ తక్కువ డబ్బు అంటున్నాడు, ఆపరేషన్ లేదంటున్నాడు, వెళ్ళిపోతారు ఇక.
ఓకే.
కానీ వెళ్ళిన తర్వాత తెలుస్తుంది వాళ్ళకి ఇక.
అవును. అప్పుడు అసలు పెయినొస్తుంది.
అసలు పెయిన్ అప్పుడు వస్తుంది,
యెస్. యెస్. ఆ నాటు వైద్యం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా ఆ!
సైడ్ ఎఫెక్ట్. అసలు ఎవరైనా కానీ ఈ రోజులలో అంత టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత అలాంటి నాటు వైద్యాలు చేసుకోవద్దు, నాటు వైద్యం చేసుకోవద్దు. ఇది ప్రాణాపాయ పరిస్థితులు అంటే ప్రాణం మీదకి తెచ్చుకునే పరిస్థితులు చాలా మందికి వచ్చినాయి. ఒక్కొక్కరికి పెద్ద పెద్ద ఆపరేషన్లు చేసి మళ్ళీ వాళ్ళని రివైవ్ చేయాల్సి వస్తుంది. కొంతమంది బ్లడ్ లాస్ బాగా అయ్యి ఒక 10-15 బాటిల్ బ్లడ్ ఎక్కించాల్సి వస్తుంది. అంత సివియర్గా చేసేస్తారు వాళ్ళు.
సార్, మీకు బ్రాంచ్ ఓన్లీ నిజామాబాదేనా మనకి?
లేదండి, నేను నిజామాబాద్, ఓన్లీ నిజామాబాద్లో ఉన్నది. ఎందుకంటే నాకు ముందు నుంచి అక్కడ మా అంటే నార్త్ తెలంగాణ వాళ్ళ ఆ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి కూడా సర్వీస్ చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనం హైదరాబాద్లో పెడితే హైదరాబాద్లో కొంత ప్రతి ఒక్కరికి రావడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని నా ప్లేస్లో ఏంటంటే నా ఓన్ హాస్పిటల్, అందులో ప్రైసెస్ కూడా నేను ఏదైనా నా ప్రైస్ కూడా నేను ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసేస్తాను వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే నా ఓన్ హాస్పిటల్ కాబట్టి. అదే నేను రెంటెడ్ హాస్పిటల్లో లేకపోతే ఇంకో కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తే ఆ ఫైనాన్షియల్ మ్యాటర్స్ మా చేతిలో ఉండవు, డాక్టర్ చేతిలో ఉండవు.
అవును. అవును. అవును.
సో ఇది ఒకటి ఏంటంటే నా ఓన్ హాస్పిటల్ కాబట్టి పేదవాడికి పేదవాడి రేట్లో చేసేస్తాను, కొంచెం ఉన్నవాడికి ఉన్నవాడి రేట్లో చేస్తాము. అట్లా అందరికీ చేస్తాం. అంటే అట్లీస్ట్ వచ్చిన వాళ్ళకి వాడు ఇక పైసల గురించి ఆపరేషన్ చేసుకోకుండా ఉండకపోవద్దు అని చేసే ఉద్దేశం అది.
ఓకే.
అంటే అట్ the same నేను సాటిస్ఫై అవుతాను, వాళ్ళు కూడా చాలామంది అరే సార్ దగ్గర అయింది అని చెప్పేసి మాకు కాదు ఈ జీవితంలో అనుకున్న వాళ్ళకి చేసేస్తాం ఇక.
వాళ్ళు సాటిస్ఫై అవుతారు. అవును సార్, మంచి ఆలోచన. మెయిన్గా మనకి క్యాన్సర్ ఎంత పెద్ద ప్రాబ్లము, ఈ fistula పైల్స్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం.
యా, డెఫినెట్లీ క్యాన్సర్ అయితే అది చేసేస్తుంది. ఇది రోజు సంవత్సరాల తరబడి ఏడిపిస్తుంది,
మానసిక బాధ అది చెప్పుకోలేరు ఎవరికి కూడా.
ఇక్కడ ఎవరితో కలవడానికి లేదు, ఎటు పోయినా అందరి పక్కన కూర్చుంటే వాసన వస్తుందని చెప్పేసి సోషల్ బైక్ వాళ్ళు వాళ్ళే లోపల ఉండిపోతారు, డిప్రెషన్లో వెళ్ళిపోతారు.
అవును. అవును. అవును.
చాలామంది ఈ ట్రీట్మెంట్లు, ఆ నాటు వైద్యాలు అవి ఇవి చేయించుకొని లక్షల రూపాయలు ఇల్లు అమ్మేసుకుంటారు.
అవును.
ఏదో జడిబూటి అవి తాగుతూ ఉంటారు, అవి చేసి ఎన్నో చేస్తారు. ఇక చాలా అంటే వర్క్ చేయలేని పరిస్థితి, ఫైనాన్షియల్స్ బాగా మొత్తం డ్యామేజ్ అయిపోతుంది.
సార్, ఒక్కసారి మీ హాస్పిటల్ లొకేషన్ డీటెయిల్స్ ఒక్కసారి మా వ్యూయర్స్ కోసం.
మా హాస్పిటల్ ఇప్పుడు నిజామాబాద్లో బస్ స్టాండ్ దగ్గరే ఉంటుంది. కోర్టు, జిల్లా కోర్టు ఎదురుగా, జిల్లా కోర్టు ఎదురుగా గంగాభవాని హాస్పిటల్ అని ఎవరిని అడిగినా ఈజీ అడ్రస్, డిస్ట్రిక్ట్ కోర్టు ఎదురుగానే ఉంటుంది నిజామాబాద్లో, బస్ స్టాండ్కి దగ్గరే, వాకబుల్ డిస్టెన్స్.
ఓకే. ఫిస్టులాతో కానీ పైల్స్తో కానీ ఎవరైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్లయితే కంపల్సరిగా విజిట్ చేయండి Ganga Bhavani hospital, Nizamabad. So doctor గారు మంచి విషయాలతో fistula గురించి కానీ పైల్స్ గురించి కానీ చెప్పారు కదా. సో తగిన జాగ్రత్తలు తీసుకోండి. మరొక చక్కటి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.